Mr 179 కి సుస్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కారు కథను కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఇది ఏదో మామూలు రివ్యూ కాదు. ఇదొక యజమాని తన టాటా నెక్సాన్తో దాదాపు 38,000 కిలోమీటర్లు నడిపిన తర్వాత పంచుకున్న అనుభవాలు.
అవును, ఇందులో అసలు విషయం ఏంటంటే అది పెట్రోల్ కారు, కానీ ఆఫ్ మార్కెట్ సిఎన్జీ కిట్తో నడుస్తోంది.
ఎగ్జాక్ట్లీ. చాలా ఆసక్తికరమైన కాంబినేషన్.
కరెక్ట్. ఎందుకంటే సాధారణంగా మనం కంపెనీ ఫిట్టెడ్ సిఎన్జీ కార్ల గురించి వింటాం. కానీ ఒక పాపులర్ ఎస్యూవీని కొని బయట సిఎన్జీ కిట్ బిగించుకున్నాక దాని అసలు రంగు ఎలా బయటపడింది?
మైలేజ్ ఏంటి, పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అన్నిటికంటే ముఖ్యంగా టాటా సర్వీస్ అనుభవం.
అవును, ఈ విషయాలన్నీ మనం దేశీ సెన్సార్స్ అనే యూట్యూబ్ ఛానల్లో ఆ యజమాని చెప్పిన దాన్ని ఆధారంగా విశ్లేషిద్దాం.
కరెక్ట్. అంటే ఈ కథలో ఒక హీరో, ఒక విలన్ ఇద్దరు ఉన్నారు.
అబ్బా, చెప్పాలంటే అలాగే ఉంది.
ఒకవైపు డబ్బు ఆదా చేసిన సిఎన్జి, ప్రాణాలు కాపాడిన సేఫ్టీ. మరోవైపు జేబుకు చిల్లు పెట్టి నడి రోడ్డు మీద నిలబెట్టిన సర్వీస్ అనుభవం. అసలు సిఎన్జి ఎందుకు?
అదే మెయిన్ పాయింట్. ఆయన 2021లో కారు కొన్నారు. అప్పుడు దాని ధర సుమారు 8.5 లక్షలు.
8.5 లక్షలు. ఓకే.
ఆయన రోజూ ఆఫీస్కి వెళ్లి రావడానికి దాదాపు 40 కిలోమీటర్లు ప్రయాణించాలట.
అబ్బా, 40 కిలోమీటర్లా? అంటే నెలకి చాలా అవుతుంది.
చాలా ఎక్కువ. దానికి తోడు పెట్రోల్పై కారు సిటీలో కేవలం 10 కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చేది.
10 కిలోమీటర్లేనా? Nexon petrol.
అంతే. సిటీ ట్రాఫిక్లో అంతే వస్తుందని చెప్పారు. అంటే నెలకి పెట్రోల్ ఖర్చే తడిసి మోపెడయ్యేదనమాట.
ఇది చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం.
అవును. కారు కొన్న ఆనందం ఒకవైపు, ఈ పెట్రోల్ ధరల భారం మరోవైపు. అందుకే దాదాపు 1.5 సంవత్సరం తర్వాత ఆయనొక పెద్ద నిర్ణయం తీసుకున్నారు.
అదే సిఎన్జి కిట్.
అవును. సుమారు 50,000 రూపాయలు ఖర్చు పెట్టి ఆఫ్టర్ మార్కెట్ సిఎన్జీ కిట్ బిగించారు.
50,000. మరి ఫలితం?
గా ఉంది. గణాంకాలు చూడండి. పెట్రోల్పై 10 కిలోమీటర్లు వచ్చే మైలేజ్ సిఎన్జీ మీద సిటీలో 18 కిలోమీటర్లకు పెరిగింది.
18!
అంటే ఆల్మోస్ట్ డబల్.
Almost double.
ఇక హైవేపై అయితే 20 నుండి 23 కిలోమీటర్ల వరకు వస్తుందట.
వావ్! అంటే ఖర్చులో దాదాపు సగానికి పైగా ఆదా.
ఎగ్జాక్ట్లీ.
డబ్బు ఆదా సరే, కానీ సిఎన్జి అనగానే చాలామందికొచ్చే మొదటి డౌట్, పికప్ సంగతేంటి? కారు లాగుతుందా?
అవును. ఈ విషయంలో ఆ యజమాని అనుభవం మనల్ని కూడా ఆశ్చర్యపరుస్తుంది. ఆయనేమన్నారంటే, పెట్రోల్కి సిఎన్జీకి మధ్య పర్ఫార్మెన్స్లో పెద్ద తేడా లేదట.
పెద్ద తేడా లేదా? నమ్మశక్యంగా లేదు.
ఆయన వాడిన పదం 19-20 ఫరక్. అంటే జస్ట్ చాలా చిన్న తేడా, దాదాపు గుర్తించలేనంత.
ఓ ఓకే.
ఓకే, ఇక్కడే మనం డ్రైవింగ్ మోడ్స్ గురించి కూడా మాట్లాడాలి. ఆయన చెప్పిందాని ప్రకారం సిఎన్జీలో కూడా సిటీ మోడ్ రోజువారీ ప్రయాణాలకు చాలా బాగుందట.
మరి స్పోర్ట్స్ మోడ్?
ఇక స్పోర్ట్స్ మోడ్ ఆన్ చేస్తే అసలు అది సిఎన్జీ మీద నడుస్తోందన్న మాటే మర్చిపోతామంటున్నారు. పికప్ అంత బావుంటుందట.
అంతే, పర్ఫార్మెన్స్లో పెద్దగా రాజీ పడాల్సిన అవసరం రాలేదన్నమాట.
రాలేదు.
మరి బూట్ స్పేస్? సిఎన్జీ సిలిండర్ పెట్టాక డిక్కీలో స్థలం ఉండదు కదా?
నిజమే, బూట్ స్పేస్ తగ్గింది. కాని యజమాని దాన్ని పెద్ద సమస్యగా చూడలేదు. ఆయన చెప్పిన ఒక ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, వాళ్ళు ఫ్యామిలీతో మనాలి ట్రిప్ వెళ్లారట.
ఏంటది?
అప్పుడు కూడా ఒక పెద్ద ట్రాలీ బ్యాగ్, రెండు చిన్న బ్యాగులు ఈజీగా సర్దగలిగామన్నారు.
అరే వావ్, అంటే సిలిండర్ ఉన్నా కూడా?
అవును. అంటే రోజువారీ అవసరాలకు లేదా అప్పుడప్పుడు చేసే చిన్న ట్రిప్స్కి ఇది పెద్ద అడ్డంకి కాదు అని క్లియర్గా తెలుస్తోంది.
అంతా బానే ఉంది కదా. తక్కువ ఖర్చు, మంచి మైలేజ్, పర్ఫార్మెన్స్లో ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ మొదలైంది.
అవును, ఒక చిన్న సమస్యగా మొదలై అది ఒక పెద్ద మిస్టరీగా మారి చివరికి ఒక చేదు గుణపాఠం నేర్పింది.
ఆ మిస్టరీ పేరు ఆయిల్ లీక్.
కరెక్ట్. ఒకరోజు పార్క్ చేసిన కార్ కింద చిన్నగా ఆయిల్ మరక కనిపించింది.
చాలా మందిలాగే ఆయన కూడా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు.
అవును, కాని ఆ చిన్న మరకే రాబోయే పెద్ద తుఫానుకు సంకేతమని ఆయనకు అప్పుడు తెలియదు.
ఇదొక మూడంకాల నాటకంలా సాగింది కదా?
ఖచ్చితంగా. మొదటిసారి కారు ఇంకా వారంటీలో ఉంది, సర్వీస్ సెంటర్కి తీసుకెళ్లారు.
వాళ్ళేమన్నారు?
వాళ్లు చెక్ చేసి గేర్ కింద ఉన్న ఒక సీల్ పాడైందని చెప్పి దాన్ని వారంటీ కింద ఫ్రీగా మార్చారు. సమస్య తీరిపోయిందని అందరూ అనుకున్నారు.
కానీ అది తాత్కాలికమే.
తాత్కాలిక ఉపశమనమే. వారంటీ ముగిసిన 2 నెలల తర్వాత మళ్లీ అదే చోట ఆయిల్ లీక్.
మళ్ళీనా?
మళ్లీ. ఈసారి సర్వీస్ సెంటర్ వాళ్లు ఒక 700-800 తీసుకుని మళ్లీ అదే సీల్ మార్చారు.
అంటే సమస్య ఏంటో లోతుగా చూడ్లేదా?
అదే ఇక్కడ గమనించాల్సిన విషయం. అదే సమస్య యొక్క మూల కారణాన్ని కనుక్కోవడానికి వాళ్లు ప్రయత్నించలేదు. పైన కనిపిస్తున్న లక్షణానికి మాత్రమే ట్రీట్మెంట్ ఇచ్చారు.
ఇక్కడే నాకు డౌట్. సాధారణంగా మార్చిన స్పేర్ పార్ట్కి కొన్ని నెలలు వారంటీ ఉంటుంది కదా?
ఖచ్చితంగా ఉండాలి. యజమాని కూడా అదే అడిగారట. కాని సర్వీస్ సెంటర్ వాళ్లు దాన్ని పెద్దగా పట్టించుకోలేదని ఆయన చెప్పారు.
ఇది చాలా చోట్ల జరుగుతుంది.
అవును, సమస్యను శాశ్వతంగా పరిష్కరించడం కంటే ప్రస్తుతానికి దాన్ని దాటవేయడానికే ప్రయత్నిస్తుంటారు.
ఇక మూడోసారి ఈ సమస్య తన విశ్వరూపం చూపించింది.
అవును, యజమాని తన ఫ్యామిలీతో మీరట్ దగ్గర హైవే మీద ప్రయాణిస్తున్నారు.
ఫ్యామిలీతో ఉన్నప్పుడా? అయ్యో!
అప్పుడు హఠాత్తుగా క్లచ్ పెడల్ పూర్తిగా నేలకు అంటుకుపోయింది.
ఏంటి?
క్లచ్ పెడల్ ఫెయిల్ అయిందా?
కంప్లీట్గా ఫెయిల్. కారు గేర్లో పడటం ఆగిపోయింది. ఆయిల్ లీకేజ్ ఎక్కువయి కారు నడిరోడ్డుపై ఆగిపోయింది.
ఊహించుకుంటేనే భయంగా ఉంది.
చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఇక్కడ లీక్ అవుతున్న గేర్బాక్స్ ఆయిల్ కేవలం గేర్లకే కాదు, ఈ కారు క్లచ్ సిస్టమ్కు కూడా కనెక్ట్ అయ్యి ఉంది.
ఓ, అలాగా.
ఆయిల్ మొత్తం లీక్ అవ్వడంతో క్లచ్ను ఆపరేట్ చేయడానికి అవసరమైన హైడ్రాలిక్ ప్రెషర్ పోయింది. అందుకే క్లచ్ పెడల్ చచ్చిపడిపోయిందన్నమాట.
దీనికి తోడు వారంటీ కూడా అయిపోయింది.
అదే పెద్ద దెబ్బ. టాటా రోడ్ సైడ్ అసిస్టెన్స్ కూడా చేతులెత్తేసింది.
మరేం చేశారు?
ఆయన తన సొంత ఖర్చులతో క్రేన్ పిలిపించుకుని కారును సర్వీస్ సెంటర్కు తీసుకెళ్లారు. ఈసారి వాళ్ళు చెప్పిన మాట విని ఆయనకు షాక్.
ఏమన్నారు?
మొత్తం గేర్ కిట్ మార్చాలని, దానికి సుమారు 30,000 నుండి 35,000 వరకు ఖర్చవుతుందని చెప్పారు.
35,000? అంతెందుకు?
ఇక్కడే అసలు మిస్టరీ వీడింది. రెండుసార్లు మార్చినా ఆగని లీకేజ్కి కారణం ఆ చిన్న సీల్ కాదట.
మరి?
ఆ సీల్ కూర్చునే మెటల్ భాగంలోనే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉందని అప్పుడు తేలింది.
అరేరేరే, అంటే ఇది పార్ట్ ఫెయిల్యూర్ కాదు, ఫ్యాక్టరీ నుండే వచ్చిన లోపం.
ఖచ్చితంగా.
అంటే సర్వీస్ సెంటర్ రెండుసార్లు సమస్యను గుర్తించడంలో ఫెయిల్ అయ్యింది.
కంప్లీట్గా ఫెయిల్ అయింది. వారంటీలో ఉన్నప్పుడు ఫ్రీగా తాత్కాలిక పరిష్కారం చూపారు. వారంటీ ముగియగానే అసలు సమస్య బయటపడి భారం మొత్తం కస్టమర్పై పడింది.
ఆయన ఎక్స్టెండెడ్ వారంటీ తీసుకోకపోవడం పెద్ద తప్పయ్యింది.
చాలా పెద్ద తప్పు. దానికి తోడు ఆ పార్ట్ కూడా అందుబాటులో లేదట. దానికోసం ఆయన 3 రోజులు ఢిల్లీ మీరట్ మధ్య తిరగాల్సి వచ్చింది.
చాలా దారుణం.
ఇది కేవలం ఒక సర్వీస్ సెంటర్ నిర్లక్ష్యం అని కొట్టిపారేయలేం. కొన్నిసార్లు డయాగ్నోస్టిక్ టూల్స్ కూడా ఇలాంటి మూల కారణాన్ని గుర్తించలేకపోవచ్చు. లేదా టెక్నీషియన్లకు అంత లోతైన ట్రైనింగ్ ఉండకపోవచ్చు.
అది ఒక పాయింటే.
అన్నిటికన్నా ముఖ్యంగా వారంటీ క్లెయిమ్స్ను తగ్గించుకోవాలనే ప్రెషర్ వల్ల సర్వీస్ సెంటర్లు కొన్నిసార్లు ఇలాంటి టెంపరరీ ఫిక్స్ల వైపు వెళుతాయి.
సర్వీస్ విషయంలో ఇంత పెద్ద తలనొప్పి ఎదుర్కొన్నాక ఎవరైనా ఆ కారును అమ్మేయాలని అనుకుంటారు. కానీ ఈ యజమాని అలా చేయలేదు.
చెయ్యలేదు. దానికొక బలమైన కారణం ఉంది.
ఆ కారణమే ఈ కారు యొక్క అతిపెద్ద బలం. అదే సేఫ్టీ.
అవును, ఈ కథలో విలన్ సర్వీస్ అయితే హీరో ఖచ్చితంగా భద్రతే. దీనికి సంబంధించి ఆయన చెప్పిన ఒక ఇన్సిడెంట్ వింటే ఒళ్ళు గగురుపాటుకు గురవుతుంది.
చెప్పండి.
ఒకసారి ప్రయాణంలో ఉండగా రోడ్డు పక్కన కారు ఆపి బయటకు దిగారు. ఆయన బ్రదర్ డ్రైవింగ్ సీట్లో కూర్చునున్నారు.
ఓకే.
అప్పుడు వెనుక నుంచి ఒక బస్సు వేగంగా వచ్చి డ్రైవింగ్ సీట్ డోర్ను బలంగా ఢీకొట్టింది.
అయ్యబ్బాబోయ్!
ఆ దెబ్బకు డోర్, ఫెండర్ మొత్తం లోపలికి నుజ్జునుజ్జయ్యాయి.
మరి లోపలున్న ఆయన బ్రదర్ పరిస్థితి?
అదే అసలు ఆశ్చర్యం. లోపల కూర్చున్న వాళ్ల బ్రదర్కి కనీసం చిన్న గీత కూడా పడలేదు.
నమ్మలేకపోతున్నాను.
అసలు కారు కనీసం కదలలేదట. ఏదో చిన్నగా తగిలిందేమో అనుకున్నారట వాళ్ళు. బయటకొచ్చి చూస్తే కాని నష్టం తీవ్రత తెలియలేదు.
అబ్బా, ఇది నిజంగా గ్రేట్.
టాటా లోహీకో లోహా కాట్తా హే అని గర్వంగా చెప్పాడు యజమాని. ఇది 5 స్టార్ సేఫ్టీ రేటింగ్కున్న విలువ.
ఇది కాగితం మీద రేటింగ్ కాదు, నిజ జీవితంలో ప్రాణాలను కాపాడిన నిదర్శనం.
ఖచ్చితంగా. ఈ ఒక్క సంఘటన సర్వీస్ సెంటర్ వల్ల కలిగిన నిరాశను చాలా వరకు తగ్గించివేస్తుంది.
అవును, కారు మనల్ని సురక్షితంగా గమ్యస్థానానికి చేర్చాలి, ప్రమాదం జరిగినప్పుడు మనల్ని కాపాడాలి. ఈ బేసిక్ డ్యూటీని నెక్సన్ 100కి 100% నెరవేర్చింది.
బస్సులాంటి భారీ వాహనం ఢీకొట్టినా క్యాబిన్ సేఫ్గా ఉండటం అనేది దాని బిల్డ్ క్వాలిటీకి నిదర్శనం.
నిలువుటద్దం.
మొత్తం మీద చూస్తే యజమాని అనుభవం ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది.
అవును.
కారు సస్పెన్షన్ చాలా బాగుందని, ప్రయాణం కంఫర్టబుల్గా ఉంటుందని మెచ్చుకున్నారు. కాని సర్వీస్ అనుభవం గురించి అడిగితే
ఇన్ని సమస్యలు ఎదురైనా 10కి 7 రేటింగ్ ఇచ్చారు.
ఏడా ఆశ్చర్యంగా ఉందే.
అంటే యావరేజ్, పర్వాలేదు అని ఆయన అభిప్రాయం. కొన్ని విషయాల్లో స్టాఫ్ అంతగా పట్టించుకోరని, కానీ ఓవరాల్గా ఫర్వాలేదని తెలిపారు. ఈ విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సిందేమిటంటే టాటా నెక్సన్ ఒక ప్రోడక్ట్గా చాలా స్ట్రాంగ్, సేఫ్.
నిజం.
ఆఫ్టర్ మార్కెట్ సిఎన్జీ కూడా ఈ యజమాని విషయంలో సక్సెస్ అయింది. కానీ అమ్మకాల తర్వాత సర్వీస్ అనుభవం మాత్రం ఒక లాటరీ లాంటిది.
అదృష్టం బాగుంటే మంచి సెంటర్ దొరుకుతుంది, లేకపోతే లేదు.
అంతే. కొందరికి మంచి అనుభవం ఎదురవుతుంది, కొందరికి ఈ యజమానిలా చేదు అనుభవం మిగులుతుంది.
కాబట్టి ఈ మొత్తం కథ సారాంశమేమిటి? టాటా నెక్సాన్కు రెండు ముఖాలున్నాయి.
అవును, ఒకవైపు 5 star safety, solid build quality, మంచి పర్ఫార్మెన్స్.
మరోవైపు సర్వీస్ సెంటర్ల విషయంలో అనిశ్చితి, ఊహించని ఖర్చులు, సరైన డయాగ్నోసిస్ చేయలేని అసమర్థత.
ఖచ్చితంగా.